Hi friends, welcome to Bittusmiley vedios. ఇప్పుడు మనం మటన్ కర్రీ ఎంత ఈజీగా వండుకోవచ్చో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలండి. అందులోకి కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. తర్వాత మరికొన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. చూసారా, ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. చూసారా ఎలా ఫ్రై అయ్యాయో ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఇప్పుడు మనం 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం పసుపు ఎక్కువగానే పడుతుందండి. పసుపు వేసుకున్నాక అంతా ఇలా ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మూత అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేట్ పెట్టుకొని దాని మీద వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసి పెట్టడం వల్ల కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. అలాగే నీళ్ళు ఊరుతాయి కర్రీలో. మూత తీసాక చూడండి ఒకసారి కర్రీలో నీళ్ళు ఎలా ఊరాయో, కర్రీ కూడా అడుగంటకుండా ఉంటుంది.
అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడినంత కారం, అంటే నేను ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇందాక చెప్పాను కదా ప్లేట్లో వాటర్ పెట్టి, అలాగే ఇప్పుడు కూడా పెట్టుకోవాలి. కర్రీ అడుగంటకుండా ఉంటుంది. చూసారా, 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఎలా అయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం ప్లేట్లో పెట్టుకున్న వాటర్నే కర్రీలో పోసుకోవాలండి. కర్రీలో సూప్ ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని నీళ్ళు వేడి చేసుకొని పోసుకోండి, చల్ల నీళ్ళు మాత్రం పోసుకోకూడదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో ప్రెషర్ అంతా తీసేయాలి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక ఇలా కుక్కర్ మూత తీసి మళ్ళీ స్టవ్ అంటించుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక ముక్కను తీసి ఉడికిందో లేదో చూసుకోండి. నేనైతే ఇలాగా వేడిగా ఉంటుంది కాబట్టి చిన్న బౌల్లో వాటర్ వేసుకొని అందులో వేసి చుంచి చూసానండి, ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మామూలు ప్లేట్ మూతను పెట్టి మరికొద్దిసేపు ఉడికించి తర్వాత దాంట్లోకి మళ్ళీ మూత తీసి దాంట్లోకి కొంచెం కొత్తిమీరను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా మటన్ కర్రీ ఎలా ఉందో చూడండి. కర్రీ రెడీ అయిందండి. చూసారా అండి కర్రీ ఎలా వచ్చిందో? మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.